Welcome to R K V nine news. నేను రజిత. ఎడపల్లి మండల వ్యాప్తంగా బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలను పార్టీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఎడపల్లి మండల కేంద్రంతో పాటు ఆయా గ్రామాల్లో శనివారం బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఎడపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అలాగే మండలంలోని ఆయా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎడపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, జిల్లా పరిషత్ ఉన్నత ఆంగ్ల తెలుగు మాధ్యమ పాఠశాలలో, ఉర్దూ మీడియం ఉన్నత పాఠశాలలో, కేజీబీవీ తెలంగాణ గురుకుల బాలికల పాఠశాల కళాశాలలో ఎమ్మెల్యే జన్మదినం సందర్భంగా పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నాయకులు నిర్వహించారు. అలాగే ఎడపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం పేద, బడుగు, బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. మండలంలోని ఆయా గ్రామాల ప్రజా ప్రతినిధులు, నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొని బోధన్ నియోజకవర్గ శాసనసభ్యులు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎడపల్లి, జైతాపూర్ సహకార సంఘాల అధ్యక్షులు పోల మల్కారెడ్డి, బోధన్ ఏఎంసీ డైరెక్టర్ కరటూరు సత్యనారాయణ, ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు ఈరంటిలింగం, యువజన కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కొండ్రా సంజయ్, తానాకలాన్ ఎడపల్లి మండలాల మాజీ సర్పంచులు శంకర్ నాయుడు, పాల్ద భాస్కర్ రెడ్డి, అమానుల్లా షరీఫ్, నాయకులు కొప్పుల చంద్రశేఖర్, బొబ్బిలి శ్రీనివాస్, గాంధారి హనుమంత్ రెడ్డి, పరిగెసాయిలు, గాంధారి అనిల్ రెడ్డి, రాజాగౌడ్, గాండ్ల గంగాధర్, బంజ కామప్ప, టి రవీందర్ రెడ్డి, మైదం ప్రతాప్ రెడ్డి, మండలంలోని ఆయా గ్రామాల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరియు మాజీ మంత్రివర్యులు, మాకు దైవ సమానమైనటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రెసిడెన్షియల్ స్కూల్లో మన ప్రకృతికి జీవనాధారమైనటువంటి చెట్ల నాటే కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఇక్కడ ఉన్నటువంటి టీచర్లందరికీ కూడా గారిని కూడా అభినందిస్తూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా మండలంలోని వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నాయకులందరికీ, అలాగే ఎంఆర్ఓ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకుంటూ, పెద్దలు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఇంకా ఉన్నత పదవులు అధిరోహిస్తూ నిండు నూరేళ్లు జీవించాలని వారిని ప్రార్థిస్తూ, అలాగే ఈ మా బోధన్ నియోజకవర్గ అభివృద్ధి కొరకు మా యొక్క అదృష్టం అట్లాంటి నిజాయితీ పరుడైనటువంటి ఎమ్మెల్యే మాకు దొరకడం అనేది చాలా అదృష్టం. ఇవాళ తెలంగాణ రాజకీయాల్లోని అత్యంత నీతివంతమైన నాయకుడిగా పేరున్నటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తి ఇంకా జీవితాంతం సుఖంగా బతకాలని మా హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సుదర్శన్ రెడ్డి.
పెద్దలు, పూజ్యులు, పేద ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన నాయకులు, మా బోధన్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తున్న మాజీ మంత్రివర్యులు మా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ రోజు గ్రామ గ్రామాన సంబరంగా పండగ వాతావరణంలో ఈ రోజు వారి జన్మదినాన్ని జరుపుకోవడం జరిగింది. మా ఎడపల్లి మండల కేంద్రంలోని మరి ఆసుపత్రి అందు కూడా పండ్ల పంపిణీ, రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి వారు నిరంతరం పేద ప్రజల కోసం ఎన్నో రకాలుగా ఆలోచించి మరి కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలా, మరి రాష్ట్ర స్థాయిలో మా బోధన్ నియోజకవర్గానికి ఒక గుర్తింపు రావాలన్న ఉద్దేశంతో మరి నిరంతరం ప్రజల మధ్యలో ఉండే ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి మా కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. అలాంటి నాయకుడు జన్మదినం ఈ రోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా మంచి ఉన్నత పదవి ఇచ్చి ఇంకా పేద ప్రజలకు దగ్గరయ్యి ఇంకా ఎక్కువ సేవ చేసే విధంగా భగవంతుడు అవకాశం కల్పించాలని కోరుకుంటూ వారికి మరొక్క మరొకసారి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.